రోషిని అయితే బాబీని కలవడం కోసం అని చెప్పి బాబీ కోసం బాబీ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక రోషిని వస్తూ వస్తూ ఒక గిఫ్ట్ని తీసుకువస్తుంది. ఇక రోషిని కారు ఆగడం చూసి అక్కడ ఉన్న బాబీ అయితే హాయ్ అమ్మ వచ్చింది అని చెప్పి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తాడు. ఇక అది విని అక్కడ ఉన్న ఝాన్సీ, అభి, కన్నతల్లి వీళ్ళ ముగ్గురు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాబీ బయటికి వెళ్ళగానే పరిగెత్తుకుంటూ అభి, ఝాన్సీ కూడా బయటకు వెళ్తూ ఉంటారు. ఇదంతా విని కన్నతల్లి కూడా బయటికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ వచ్చిన రోషినిని చూసి బాబీ అయితే అమ్మా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి రోషినిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇక రోషిని కూడా బాబీని హగ్ చేసుకొని నాన్న ఎలా ఉన్నావు, బాగున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ ఏంటమ్మా ఇలా వచ్చావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే రోషిని అయితే నాన్న బాబీ నీకోసం నేను గిఫ్ట్ తీసుకువచ్చాను అని చెప్పి అంటుంది. గిఫ్టా, నా కోసం గిఫ్ట్ ఎందుకు తీసుకువచ్చావని చెప్పి బాబీ అంటూ ఉంటాడు. అది వినగానే రోషిని అయితే నువ్వు పొద్దున్న నన్ను ఎర్లీగా లేపావు కదా, ఎర్లీగా లే ఫోన్ చేసి లేపినందుకు నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాను, ఒక డీల్ సెట్ అయ్యింది, అందుకే నీకు thanks చెప్పడం కోసం అని చెప్పి గిఫ్ట్ తీసుకువచ్చాను, నువ్వు నన్ను ఫోన్ చేసి లేపినందుకు thank you so much అని చెప్పి గిఫ్ట్ ఇస్తుంది. ఇక అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి పొద్దున్నే ఎర్లీగా ఫోన్ చేసి బాబీ లేపాడా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఝాన్సీ, కన్నతల్లి కూడా అలా చూస్తూ ఉంటారు. అలా రోషిని అయితే బాబీ పైన తెగ ప్రేమను కురిపించేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అభి, ఝాన్సీ వాళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రోషిని అయితే బాబీ నువ్వు స్కూల్కి రెడీ అయిపోయావా, ఈరోజు నేను స్కూల్కి నిన్ను దగ్గరుండి నేనే తీసుకువెళ్ళి డ్రాప్ చేస్తాను సరేనా అని చెప్పి అంటుంది. Thanks for watching friends, please subscribe.